ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవతి అమావాస్య నుండి వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా తప్పకుండా ఈ నాలుగు శుభవార్తలను కూడా వింటారు. అసలు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవతి అమావాస్య నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరికి కలగబోతున్నాయో కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఈ రాశి వారికి జీవితంలో బాల్యంలో ఉన్నటువంటి జీవిత శైలికి యుక్త వయసులోకి వచ్చిన తర్వాత జీవిత శైలికి కూడా ఎంతో తేడా అనేది మనం గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపు మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు కూడా దారితీస్తుందండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉంటుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతుంది. ఆ స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు. ఈ సోమవతి అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరికి జరగబోయే మార్పులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి విజయాలను సొంతం చేసుకోబోతూ ఉన్నారు. మీరు అన్ని విషయాల్లోనూ కూడా చాలా ఆచు ఆచితూచి అడుగులు వేసినట్లయితే అనుకున్న ఫలితం మీకు దక్కనుంది. లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయండి. మరువలేని విజయాలను ఆ స్త్రీ కారణంగా మీరు సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలకమైన విషయాల్లో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం. ఒక శుభవార్త మీకు చాలా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. శ్రీలక్ష్మి నామస్మరణ మీకు శుభాన్ని అయితే కలిగిస్తుంది.
మీ మీ రంగాలలో శ్రద్ధగా పనిచేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. శారీరక శ్రమ పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. దుర్గా నామస్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా కూడా చాలా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. మెరుగైన ఎదుగుదలను మీరు పొందుతారు. మొదటి రెండు వారాలు కూడా ఈ నెలలో మీకు సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా బుద్ధితో అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే పని ఒత్తిడి కూడా అధికంగా ఉండడం చేత కొంత అసహనానికి కూడా మీరు గురి కావచ్చు. ప్రథమార్థంలో పని ఒత్తిడితో పాటు చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడడం కారణంగా చిన్న పనులకు కూడా ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టాల్సి రావడం కానీ లేదా విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. అయితే మూడో వారం నుండి కూడా ఈ ఒత్తిడి తగ్గడమే కాకుండా మీకు పదోన్నతి లభించడం కానీ లేదా అనుకున్న విధమైన మార్పు జరగడం జరగడంతో పాటు వృత్తిలో అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. మీ పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు అందుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. అయితే ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత ఎముకలు మరియు వెన్నెముకకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. సరైన విశ్రాంతి కూడా లేకుండా పనిచేయడం కారణంగా ఈ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మూడో వారం నుండి కూడా పని ఒత్తిడి తగ్గడం చేత ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలోని ఆవేశం కానీ కోపం కానీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా మీ యొక్క కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే ప్రాణాయామం లాంటివి చేయడం వలన మీరు మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కూడా అదుపులో పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులపైన మంచి ఆదాయం, లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసేవారికి ఈ నెల మీకు చాలా అనుకూలంగానూ ఉంటుంది. ఈ సమయం ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థంలో పెట్టుబడి పెట్టడం మంచిది. ముఖ్యంగా స్థిరాస్తులపైన పెట్టుబడులు పెట్టేవారు మే నెల ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా గురుగోచారం చాలా అనుకూలంగా ఉంటుంది కనుక ఆ సమయంలో మీరు పెట్టుబడి పెట్టడం మీకు చాలా మంచి చేస్తుంది. చూసారు కదండి వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో చూసారు కదా. ఇక వీరి కుటుంబ పరంగా కూడా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. ఈ కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా మీకు లభిస్తుందండి. మీ పిల్లలు తమ తమ రంగాల్లో బాగా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామికి వారు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుంది మరియు వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో స్థల మార్పు కూడా ఉంటుంది. మీ యొక్క పిల్లలు కూడా ఈ నెలలో వారి వారి రంగాల్లో రాణించడం కారణంగా మీకు అన ఆనందం కూడా లభిస్తుంది.
వ్యాపారంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైన ఎదుగుదల అయితే ఉంటుంది. మరియు మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవాలని అనుకున్నట్లు అయితే లేదా డబ్బు పెట్టుబడి పెట్టాలని అనుకున్నట్లు అయితే కనుక మీరు ఈ నెలలో దీన్ని చేయవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల నుండి కూడా మీకు మంచి మద్దతు అనేది కనిపిస్తుంది. ఈ సమయం ప్రథమార్థంలో వ్యాపార అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా వాటిని విజయవంతంగా తొలగించుకోగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల మద్దతు ఉండడం వలన మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి సమయం అయితే కనిపిస్తుంది. వీరు తమ యొక్క ప్రయత్నాలలో ఆశించిన ఫలితాలు మరియు విజయాన్ని కూడా సాధించే అవకాశాలు ఉన్నాయండి. బుధుని యొక్క బలహీనత వలన మొదటి రెండు వారాల్లో కూడా కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపించడం జరుగుతుంది. తర్వాత వీరికి మంచి సమయం అయితే కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వలన వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుందండి. అందువలన వీరు దురలవాట్లకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వలన వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. వీలైనప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. హనుమంతుడిని పూజించడం, హనుమాన్ చాలీసా పఠించడం, సర్వాష్టక కలశాన్ని పూజించడం ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. వెండి లేదా రాగితో చేసిన దుర్గబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. రెండు చిన్నపాటి మట్టి కప్పులను తీసుకుని తేనె మరియు కుంకుమతో నింపి మీ ఇంట్లో శుభ్రమైన మరియు సురక్షితమైన ప్రదేశంలో ఉంచండి. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని పెంచుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.